నమస్తే, J eleven Telugu న్యూస్కు స్వాగతం. నా పేరు సుధా.
కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత రైతుల సంక్షేమానికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకు సాగుతుందని, ప్రభుత్వ ఆలోచనలకు అనుగుణంగా సింగిల్ విండోలు రైతుల సంక్షేమానికి అనుగుణంగా పనిచేయాలని ఎమ్మెల్యే రాజేష్ రెడ్డి అన్నారు. నాగర్ కర్నూలు నియోజకవర్గంలోని తాడూరు సింగిల్ విండో చైర్మన్ గా రామచంద్రారెడ్డిని నియమిస్తూ ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డితో కలిసి ముఖ్య అతిథిగా ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వాలు రైతుల సంక్షేమాన్ని విస్మరిస్తే ఇటీవల రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయడంతో పాటు రైతు సంక్షేమానికి అనేక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని, రైతుల పక్షపాతిగా నూతన చైర్మన్ గా పనిచేసి రైతుల ప్రయోజనాలను కాపాడాలని ఆయన కోరారు.
ఈ యొక్క సభకు వేదికను అలంకరించిన పెద్దలు కుచుకుల దామోదర్ రెడ్డి గారు, జెడ్పీటీసీ రోహిణి గోవర్ధన్ రెడ్డి గారు, ఎంపీటీసీ రేణుక మల్లయ్య గారు, పెద్దలు భగవద్ రెడ్డి గారు, వైస్ చైర్మన్ వెంకరెడ్డి గారు, ఇక్కడ విచ్చేసిన తాడూరు తాడూరు మండల నాయకులకు, మిత్రులకు, డైరెక్టర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, మనం ఎమ్మెల్యే అయిన తర్వాత, ఎంపీ ఎలక్షన్ కన్నా ముందు మన కాంగ్రెస్ పార్టీ తాడూరు మండలంలోని రైతులైనా సరే, ప్రజలైనా సరే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా పనిచేయాలని రామచంద్రారెడ్డి గారికి సూచిస్తూ, మన ప్రభుత్వంలో మంచి పేరు తెచ్చుకోవాలని వారికి చెప్తూ, ఈ విధంగా రైతులకు పనిచేయాలని సూచిస్తూ నాకు ఈ అవకాశం అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.